ఒక ఆడబిడ్డ పడ్డ ఆవేదనని దేవుడు ఎంత గొప్ప ఆశీర్వాదంగా మార్చేశాడో మీకు తెలుసా? పాపం లియా తన సొంత చెల్లిని ప్రాణంగా ప్రేమించిన వాడితో తనకు పెళ్లి జరుగుద్దని కలలో కూడా అనుకోలేదు. అందమైన రాహేలు కోసం యాకోబు 7 ఏళ్లు కష్టపడ్డాడు. కాని పెళ్లిరాత్రి వాళ్ల నాన్న లాబాను కూతుళ్లను మార్చేశాడు. తెల్లారాక పక్కన ఆకర్షణ లేని లియాను చూసి యాకోబు గుండె పగిలిపోయింది. లియాకు ఆ చేదు నిజం తెలుసు, తన భర్త తనను ఎప్పటికీ ప్రేమించడని. భర్త ప్రేమ కోసం తపించిపోతూ కనీసం పిల్లలు పుడితేనైనా ఆయన మనసు మారుతుందేమో అని ఆశపడింది. కాని దేవుడి లెక్కలు వేరుగా ఉన్నాయి. రాహేలు గర్భం మూసేసి లియా గర్భాన్ని దేవుడు తెరిచాడు. భర్త ప్రేమకు నోచుకోని ఆ ఇల్లాలిని 6 కొడుకులు ఒక కూతురితో దేవుడు దీవించాడు. పుట్టిన ప్రతి బిడ్డతో ఆమె నమ్మకం బలపడతా వచ్చింది. మొదట్లో ఇప్పుడైనా నా భర్త నన్ను ప్రేమిస్తాడు అనుకునే ఆమె చివరికి యూదా పుట్టినప్పుడు ఈసారి నేను యెహోవాను స్తుతిస్తాను అనే స్థాయికి ఎదిగింది. ఆమె కొడుకు యూదా నుండే రాజవంశం వచ్చింది. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ వంశంలో నుండే పుట్టారు. మనుషులు పక్కన పెట్టిన వాళ్లని దేవుడు పట్టించుకుంటాడు. వాళ్ల బాధని ఒక గొప్ప ఉద్దేశ్యంగా మారుస్తాడు. మరి ఇటువంటి మంచి మంచి వాక్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు మీకెలా అనిపించాయో కామెంట్ చేయండి.